Hit T V YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఈయన పడ్డ కష్టాలు ఏంటి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఓకే, హాయ్ అన్న, నమస్కారం, ఎలా ఉన్నారు?
హాయ్ సార్, నమస్కారం సార్, బాగున్నాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా thank you, congrats వచ్చినందుకు. అంటే మీ వీడియో చూసిన తర్వాత చాలామంది అయితే చాలా బాధపడ్డారు, ఏంటి ఇలా జరుగుతుందా ఏంటని. అంటే చాలామంది కువైట్లో ఉంటారు, బట్ మీరు అంత ఆవేదన పడుతూ నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను అనే వీడియో పెట్టడానికి కారణం ఏంటి?
కారణం అంటే సార్, ఇక్కడ నుంచి నేను కొంచెం ఆర్థిక ఇబ్బందుల వల్ల నేను కువైట్కి వెళ్ళాల్సి వచ్చింది. అక్కడికి వెళ్తే ఏదో మనము బాగుపడతాము, ఏదో పది రూపాయలు సంపాదించుకుంటాము అని చెప్పి నేను ఆశలతోటి వెళ్ళాను ఇక్కడి నుంచి నేను. అంటే మనకి చెప్పడం ఒక పని, అక్కడ ఉన్నది ఇంకొక పని. అంటే నేను ఉత్త గొర్రెల దగ్గరికి అని చెప్పారు నాకు, గొర్రెల దగ్గరకనే చెప్పారు. కానీ ఎడారి ఇలా ఉంటుందని నాకు చెప్పలేదు. గొర్రెలు ఉంటాయి, ఆ వాటికి పచ్చగడ్డి ఉంటుంది, గడ్డి కోసి వాటికి వేసి వాటికి నీళ్లు పెట్టుకొని ఆ గడ్డి నువ్వు కోసిన గడ్డికి నీళ్ళు వేసుకొని నువ్వు ఒక ఏసీ రూమ్ ఉంటుంది, రూమ్లో ఉండడం తప్ప ఏం పని ఉండదు నీకే అని చెప్పారు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత గొర్రెలు ఒకటి కాదు, మేకలు ఉన్నాయి, పావురాలు ఉన్నాయి, బాతులు ఉన్నాయి, హంసలు ఉన్నాయి, కోళ్ళు ఉన్నాయి, మళ్ళీ వచ్చేసి ఈ తొండం కోళ్ళు ఉన్నాయి, మన పక్షులు రకరకాల పక్షులు ఉన్నాయి, పిల్లులు ఉన్నాయి, కుక్కలు ఉన్నాయి. వీటికన్నిటికీ సమాలించుకుంటూ వాటికి కొన్నాళ్ళు గడిపాను. అవి చాలదన్నట్టు చెట్లు ఉన్నాయి సార్ అక్కడ. చెట్లు అంటే చిన్న చిన్న మొక్కలు, అవి అవి ఆ భూమికి బతకవు, అవి ఆ భూమి సారాంశం లేదు అందులో, అవి బతకట్లేదు.
అవును,
అయినా కూడా రెండు కిలోమీటర్లు నీళ్లు మోసుకెళ్ళి చెట్లకు పోసేవాళ్ళు.
రెండు కిలోమీటర్లు ఓకే, ఆ ఎడారిలోనే
రెండు కిలోమీటర్లు మోయాలి నీళ్ళు. ఎడారిలోనే నీళ్లు తీసుకుని వెళ్ళి మోయాలి అక్కడికి, వాటర్ క్యాన్లతో తీసుకెళ్ళాలి. కొన్ని చెట్లకైతే డ్రిప్పులు ఉన్నాయి, కొన్ని చెట్లకు లేవు. నేను ఒక్కడనే అయిపోయాను. నాతో పాటు శ్రీలంక అతను ఉండేవాడు.
ఓకే.
అతను నేను ఇద్దరు అక్కడ కష్టపడి పని చేసేవాళ్ళం. నేను వెళ్ళిన నాలుగు రోజుల వరకే అతను ఉన్నాడు అక్కడ. నాలుగు రోజుల తర్వాత ఇంటికి వెళ్ళిపోయాడు అతను.
అచ్చా, మిమ్మల్ని పెట్టేసి ఆయన వెళ్ళిపోయారా?
వెళ్ళిపోయాడు.
ఓకే.
అతను నాకు ఆ నాలుగు రోజులు కూడా ఎందుకున్నాడంటే పని ఎలాగ చేయాలి, ఇది ఎలాగ ఉండదు, ఎలా చేయాలి, ఏ టయానికి ఏం చేయాలి అని చెప్పి మొత్తం చెప్పి వెళ్ళిపోయాడు.
ఏమేం చేయాలి,
వెళ్ళిపోవడంతో నాకు దిక్కు తోచలేదు, ఒక ఒంటరి వాడిని అయిపోయాను అక్కడ ఎడారిలో.
ఓకే.
కువైట్కి నూట నలభై కిలోమీటర్ల దూరంలో ఎడారిలో వేశారు.
బా
కనీసం నర మానవుడు కూడా లేడు, మాట్లాడిచ్చేవాడు కూడా లేడు, కనీసం తిన్నావా ఉన్నావా అనేవాడు కూడా లేడు. పాములు ఎక్కువ, తేళ్ళుగాను ఉన్నాయి, అదేదో విషపూరితమైన పురుగులు ఉన్నాయి. అతను చెప్పాడు నాకు, ఇవి కరిసిన వెంటనే నువ్వు చనిపోతావు, మనిషి జాగ్రత్తగా ఉండు అని చెప్పని వెళ్ళాడు. అంతకుముందే నేను వెళ్ళిన రెండు రోజుల తర్వాత అతనికి నాకు, శ్రీలంక అతనికి నాకు గొడవలు అయ్యేవి. అతని భాష నాకు రాదు, నా భాష అతనికి అర్థం కాదు. అతను ఏమన్నా చెప్తే నేను తిరిగి అడిగేవాడిని, ఏం చెప్తున్నావు అని, లేదంటే ఏదైనా సైగ చేస్తే అర్థం చేసుకునేవాడిని. అతని భాష నాకు రాకపోవడం వల్ల అతనికి నాకు గొడవ జరిగేది. అట్లా రెండు మూడు సార్లు గొడవ జరిగింది మాకు.
అతనికి చెప్పాను, నేను కపిల్కి చెప్పాను, ఈ విధంగా చెప్తున్నాను నాకు అర్థం అవ్వట్లేదు అని చెప్పని. అతను ట్రాన్స్లేషన్ పెట్టేవాడు సెల్లో.
ఉమ్, ఉమ్,
తెలుగులో నేను చెప్తే అతనికి అరబ్బీలో అర్థమయ్యేది, అతను అరబ్బీలో చెప్తే నాకు తెలుగులో ట్రాన్స్లేషన్ అయ్యేది.
ఉమ్. ఓకే.
ఇలాగ మాట్లాడుకునేవాళ్ళు. అతను కూడా బాగుంటేనే ట్రాన్స్లేషన్ పెడతాడు, లేకపోతే అసలు బయటికి పో అంటాడు.
లేకపోతే చెప్పరు. ఓకే.
ఒకటే మాటే, బయటికి పోయి పని చేసుకోపో అంటాడు అంతే.
ఉమ్.
ఇంకా అలాగ కొన్నాళ్ళు భరించాను, నా వల్ల కాలేదు, ఒంటరితనం అయిపోయాను.
ఏ- ఎన్ని రోజులు అన్న మీరు వెళ్ళి?
నెల మీద పది రోజులు ఉన్నాను ఉన్నాను అక్కడ నా వల్ల కాలేదు, ఎంతెంతో ట్రై చేశాను, నా వల్ల కాలేదు.
ఓకే, నలభై ఐదు రోజులు అయితే ఉన్నారు. ఆ. ఉమ్,
అరవై డిగ్రీలు ఎండ కాస్తుంది.
ఉమ్,
మా కపిలే చెప్పాడు వచ్చి, అరవై డిగ్రీలు ఎండ కాస్తుంది, తొందరగా చేసుకో పని అని.
ఉమ్.
నైట్ మూడింటికి నిద్ర లేసేవాడిని, మూడు గంటలకు లేసేవాడిని.
మూడు గంటలకి? ఉమ్,
టార్చ్ లైట్ ఎత్తుకునేవాడిని. టార్చ్ లైట్ ఎత్తుకొని ఎండకు భయపడి మూడు గంటల నుంచి మొదలు పెడితే ఒకటిన్నర దాకా నాకు పని సరిపోయేది అక్కడ.
ఉమ్. బా.
మధ్యాహ్నం ఒకటిన్నర దాకా, ఒక్కడనే కదా, ఒకటిన్నర దాకా సరిపోయేది.
ఉమ్,
ఒకటిన్నర దాకా అది వీటికి మ్యాథ్ వేసుకుంటూ మా కపిలు వీడియోలు పెట్టమనేవాడు.
ఉమ్.
మ్యాథ్ పెట్టిన వెంటనే నువ్వు నాకు వీడియో పెట్టాలి అనేవాడు.
ఓకే.
ఆ వీడియోలు పెట్టడానికి పెట్టలేదంటే ఒక ఐదు నిమిషాలు లేట్ అయిందంటే నువ్వు మేత పెట్టకుండా నువ్వేం చేస్తున్నావు అని అరిసేవాడు నాకు.
ఉమ్,
నేనేమో మేత పెడతాను, నీళ్ళు ఒక పక్క చూసుకోవాలి, మేత ఒక పక్క చూసుకోవాలి, టయానికి ఎండ వచ్చేస్తుంది అని చెప్పి నేను ఆత్రంగా ఒక్కడినే అక్కడ అటు ఇటు అటు ఇటు పరిగెత్తి చేసుకునేవాడిని.
ఉమ్,
ఒకరోజు చూశాను, నేను ఇంకో మనిషిని పిలిపించు అని చెప్పి అడిగాను అతను.
ఉమ్.
ఇంకోసం ఇంకో మనిషిని పిలిపించు, ఒక్కడి వల్ల కావడం లేదు, ఇవన్నీ చేసి మళ్ళీ ఆ చెట్లకు నీళ్ళు ఎండకు మోసుకెళ్తుంటే నా వల్ల కావడం లేదు, ఎండకి నా ఒంట్లో శక్తి లేదు, నీరసం అయిపోతుంది ఒళ్ళు, అరవై డిగ్రీలు కాస్తుంది ఎండ, నువ్వే చెప్పావు, నా వల్ల అవ్వడం లేదు అని చెప్పని చెప్తే అవసరం లేదు నువ్వే చేసుకో అనేవాడు.
ఆ, ఉమ్. బా.
కానీ శాలరీ అడిగాను, నెల అయిపోయింది, శాలరీ కూడా అడిగాను.
ఉమ్,
శాలరీ ఇంటికాడ ఇబ్బందులు ఉన్నాయి, నాకు శాలరీ కావాలి, ఇలా పంపించు అని నేను అడిగితే లేదు పంపలేదు.
ఉమ్, ఉమ్.
కనీసం నేనన్నా శాలరీ చేతికన్నా ఇస్తే ఒకవేళ పోయి వేద్దామన్నా నాకు వెహికల్స్ లేవు అక్కడి నుంచి.
ఓకే.
నూట నలభై కిలోమీటర్లు ఎటు వెళ్ళాలో కూడా దారి తెలియదు నాకు, ఎటుపక్క నుంచి ఎటుపక్క కోయేటికి వెళ్ళాలో దారి తెలియదు, ఎడారిలో వేసారు.
ఉమ్, ఉమ్,
సరే అని చెప్పని టైం భోజనం వండుకోవడానికి టైం సరిపోయేది కాదు.
ఉమ్.
అక్కడ ఏదైనా బిస్కెట్ నీళ్ళు ఉంటే తాగేసి ఉండిపోయాను.
బా. ఉమ్,
అలాగా కొన్నాళ్ళు గడిపాను బలవంతంగా. ఈ ఆర్థిక ఇబ్బందులు నా వల్ల అవడం లేదు.
ఉమ్,
కానీ నా వల్ల కాక లాస్ట్కి ఇంటికాడ ఉన్న మా భార్యకు కూడా ఫోన్ చేసి డబ్బు అడిగాను.
ఉమ్.
డబ్బు ఇలా కట్టే
అదే చెప్పారు, వెళ్ళేటప్పుడు యాభై వేలు తీసుకుని వెళ్ళారంట. అది కాకుండా మళ్ళీ అక్కడ వెళ్ళి ఒక డెబ్బై వేలు మాకు అవసరం ఉంటుంది పంపించాను అన్నారంట.
అన్నారు.
ఎందుకని ఆ డెబ్బై వేలు ఎందుకు అంత అవసరం?
వాళ్ళు ఖర్చు పెట్టామని చెప్పారు.
వాళ్ళు ఖర్చు పెట్టమన్నారా?
నా నా మీద వాళ్ళు ఖర్చు పెట్టారట డెబ్బై వేలు అన్నారు.
అవి ఇస్తే పంపిస్తామన్నారా? ఈ
కానీ చాలామంది ఏమన్నారంటే ఆ డబ్బు ఇచ్చినా నేను పంపరు అన్నారు.
ఉమ్,
మనకు పంపడానికి మనకు అవసరం లేదు, మనం ఏజెంట్ దగ్గర ఏజెంట్తో మనకు పని, ఏజెంట్కి అడగండి అన్నాను.
ఉమ్,
ఏజెంట్ మా ఆవిడ అడిగింది.
ఉమ్,
అడిగితే ఏజెంట్ వండుకొని అక్కడ ఏజెంట్కి ఫోన్ చేశాడు.
ఉమ్,
అతను ఏం చెప్పి అతను అమ్మ అక్కడ ఉన్నది ఆడామ, ఆమె వండుకొని నేను పంపడు, అక్కడ మీరు మీరు ఏమన్నా చేసుకోండి, నాకు సంబంధం లేదు అన్నదంట ఆయన.
ఉమ్, అచ్చా!
నాకు సంబంధం లేదు, మీరు నువ్వు అంట కపిల్కి మాట్లాడుకో అన్నాడు. ఇతను పోసి ఇతను ఫోన్ చేసి కపిల్కి అడిగాడు, ఇంకో మనిషిని పంపుతాను వీసా పంపించు అన్నాడు.
హ్మ్.
అందుకు అతను వచ్చి నా నెంబర్ ఎందుకు ఇచ్చావు నువ్వు, నీకేం అవసరము అని చెప్పి కొట్టడానికి వచ్చాడు అక్కడ నన్ను కపిల్.
హ్మ్. ఆహా! ఓకే.
కొట్టడానికి వచ్చేసరికి నాకు తెలియదు బాబా అతను నీకు ఫోన్ చేస్తాడని, తప్పు అయిందని చెప్పి కొట్ట ఇంక కొట్టడానికి వస్తే ఆపే వాళ్ళు కూడా లేరు అక్కడ.
అవునవును.
ఎప్పుడు గన్ ఉంటుంది అతని దగ్గర, డబుల్ బ్యారెల్ గన్ కారులో స్టాక్ ఉంటుంది ఎప్పుడు, ఎనీ టైం.
హ్మ్. హుహు.
అక్కడ ఎడారిలో ప్రతి ఒక్కరి దగ్గర గన్ ఉంటుంది, కపిల్ దగ్గర కంపల్సరీ గన్ ఉంటుంది, డబుల్ బ్యారెల్ గన్ కంపల్సరీ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఒకసారి చూపించాడు, కాల్చాడు కూడా గాల్లోనే, రెండు రౌండ్లు గాల్లో కాల్చాడు.
హ్మ్.
నన్ను కాల్చమని ఇచ్చాడు కానీ నాకు భయపడి నేను వద్దు, నాకు నాకు రాదని చెప్పాను.
హ్మ్.
అప్పుడు చూశాను అతని దగ్గర గన్ను నేను. సరే అని చెప్పనేసి ఇలాగ అడిగాను. మళ్ళీ ఒకసారి ఈయన విజిటింగ్ కార్డు పెట్టి వాయిస్ మెసేజ్ పెట్టాడు, ఇలాగ మనిషిని పంపుతాను వీసా పంపించు అక్కడి నుంచి అని అనేసి అంటే, నేను అవసరం లేదు నీకు ఒకసారి చెప్పాను కదా అతనికి చెప్పు అని, మళ్ళీ చెప్పట్లేదు నువ్వు, మళ్ళీ ఫోన్ చేయిస్తున్నావు అని చెప్పి మళ్ళీ కొట్టడానికి వచ్చాడు.
హ్మ్. హ్మ్. అదే.
అప్పుడు ఇతనికి ఫోన్ చేశాను నేను, నువ్వు ఏం చేసినా నువ్వు ఇతను నన్ను కొట్టడానికి వస్తున్నాడు, నువ్వు చెప్పడము సైకో దగ్గరికి, సైకో నా కొడుకు దగ్గరికి పంపించావు నువ్వు నన్ను, ఇలా నిన్ను నమ్మిన దానికి నా మెట్టుతో నేను కొట్టుకోవాలి, కానీ నీకేదైనా కోపం ఉంటే ఇంటి దగ్గర మెట్టుతో నాలుగేట్లు కొట్టిండాల్సింది నన్ను, నీకే నాకు అంత వైరం ఏమీ లేదు కదా, మళ్ళీ నాకు ఉత్త గొర్రెలు అని చెప్పవు, ఇన్ని ఇన్ని ఉన్నాయి, ఇన్ని ఇన్నిటికి వేసావు, ఇప్పుడు సమాలించిన నా వల్ల కావడం లేదు.
హ్మ్. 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 ఇక్కడ తీసుకెళ్ళిన ఏజెంట్‌తో. ఇక్కడ మిమ్మల్ని ఎవరు రిఫర్ చేశారో ఆళ్ళు.
వాళ్ళకి అడిగాను నేను, చెప్పాను నువ్వు ఇలాగా నాకు ఇన్ని ఇబ్బందులు పెడుతున్నాడు అతను, నా వల్ల అవ్వట్లేదు.
ఆ! హ్మ్. హ్మ్. అండ్ మీకంటే తెలీదు గాని వాళ్ళకి తెలుసు కదా! అక్కడ వర్క్ ఎలా ఉంటదనేది.
ఆ విషయం ఆ విషయం చెప్తే అతను ఏమన్నాడంటే, ఆవిడకి నీళ్లు పెట్టుకొని మేత పెట్టుకొని ఉండలేవా అన్నాడు. చెప్పడం సులభమే ఎవరికైనా, కానీ అక్కడ పడేవాడికే తెలుస్తుంది ఆ బాధ ఎలాగుంటుందని.
ఆ! ఆ! తెలుస్తది. అవును. అవును. కరెక్టే.
మూడింటికి నిద్రలేసి ఒకటిన్నర దాకా ఏసీ ఉండేది లేదు, ఎండ, ఒక ఫ్యాన్ లేదు, ఎర్రటి రేకుల షెడ్లో ఉండాలి, లోపలుంటే వేడి.
మళ్ళీ ఒంటిగంట ఎండ. హ్మ్. హ్మ్. అదే మీరొక వీడియో పెట్టారు. ఆ వీడియోలో